ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల పదిహేనవ భాగం. పుణ్యుడు తమ్ముడైనటువంటి పావనుడికి బోధ చేస్తూ ఉన్నాడు. సోదరా, తల్లెవరయ్యా, తండ్రెవరయ్యా, మిత్రుడెవరు, బంధువులెవరు? సుడిగాలి ధూ సుడిగాలి ధూళి అంటే గాలి కొట్టినప్పుడు ధూళి ఎలా లేస్తుందో అలాగా వీరందరూ కూడాను బుద్ధిలో కలిగిన భ్రాంతి వలన కలిగిన వారే. నిన్న చివరిలోనే అంతా భ్రాంతే, నువ్వు లేవు నేను లేను అంతా భ్రాంతే అంటూ ఆపారు కదా, ఆ పాయింట్ని కొనసాగిస్తూ చెప్తున్నారు. బుద్ధిలో కలిగిన భ్రాంతి వలన ఏర్పడిన వాళ్ళు వీరు. ఒకడిని బంధువు అన్న దృష్టితో నువ్వు చూస్తే వాడు బంధువు అవుతాడు, మరొకడు శత్రువు అన్న దృష్టితో చూస్తే శత్రువు అవుతాడు. వీడు మనవాడు అనుకుంటే అనుకుని చూస్తే నువ్వు మనవాడు అవుతాడు, పరాయివాడు అనుకుంటే పరాయివాడిగా కనిపిస్తాడు. నీ భావనను బట్టే ఉంటుంది ఏదైనా. నీ భావనను బట్టే వీడు బంధువు వీడు శత్రువు అనేది ఏర్పడుతూ ఉంటుంది. నీ భావనను బట్టే విషం అమృతం అవుతుంది, అమృతం విషంలాగా నీకు తోస్తుంది సుమా. సంసార స్థితే ఇలాంటిదయ్యా. కాబట్టి సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మ ఒకే ఒకడు, ఏకం. అది పరమాత్మ అంతా ఏకమై ఉండగా వీడు బంధువు వీడు పరాయివాడు అన్న భావనలు నీకు ఎందుకు? ఏకత్వంగా ఉన్నటువంటి ఆ ఆత్మ సర్వగతంగా అంతా మొత్తం వ్యాపించి, అంత భూ నభోంతరాళాలు జడ చేతనాలు అంతటా వ్యాపించి ఆ ఆత్మ కనపడుతోంది. ఒకటే ఉన్న ఒకే ఆత్మ, ఆ చైతన్యమే సర్వత్రా వ్యాపించి ఉంది. ఆ వ్యాప్తిలోనే ఇమిడి ఉన్నారు. ఏంది అందరూ, ప్రతి ఒక్కరూ ఆ చైతన్యం యొక్క వ్యాప్తిలోనే ఇమిడి ఉన్నారు. కాబట్టి రక్త మాంసం అస్థి, రక్తాలు మాంసము, రక్తము మాంసము అస్థి ఆ మయమైనటువంటి అస్థి పంజర రూపమైనటువంటి శరీరంలో, ఈ పంజరంలో, శరీరం అనేటువంటి పంజరంలో ఉన్న నేనా, నేనంటే అడుగుతున్నాడు తమ్ముణ్ణి. ఈ రక్త మాంసము అస్థులతో కూడినటువంటి శరీరంలో ఉన్నటువంటి ఉన్నటువంటిది ఆ నేనా, నేను అంటే లేక అంటే ఇక్కడ చూడండి ఎట్టా నేనంటే ఎవరు అనేది ఇక్కడ అడుగుతున్నాడు తమ్ముణ్ణి, ప్రశ్నించినట్టు చెప్తున్నాడు అనమాట. ఈ రక్త మాంసాలు ఎముకలతో కూడినటువంటి ఈ శరీరంలో ఉన్నద ఉన్నటువంటి నేనా నేనంటే, లేకపోతే రక్త మా మాంసం అస్థులతో కూడినటువంటి పంజరమే నేనా, అంటే ఈ దేహాన్నే నేనా లేక లోపల ఉన్న చైతన్యాన్ని నేనా అన్నది అన్నమాట ఇక్కడ. ఈ విషయం నువ్వు విచారించు అంటున్నాడు. చెప్ బాగా నీ చిత్తంలో ప్రశాంతంగా కూర్చుని నువ్వు సావధానంగా విచారించు. ఈ చైతన్యం అంటే అసలు నేనంటే ఎవరు, లోపల ఉన్న చైతన్యాన్నా లేకపోతే బయటకు ఉన్నటువంటి పంజరం లాంటి ఈ శరీరాన్న, ఆ పంజరంలో ఉన్న చిలకనా నేను లేక ఈ పంజరాన్నా? కాబట్టి నీ చిత్తంలో నువ్వే విచారించు. ఇప్పుడు ఆ చిలకకి పంజరానికి ఉన్న సంబంధం ఏంటి? ఒక చోటనున్నాయి అంతే. ఈ లోపల ఉన్న నేను నా చైతన్యానికి శరీరానికి ఒక చోట ఉన్నాయి అంతే. అంతేగాని ఈ పంజరం వేరు, లోపల ఉన్న చిలక వేరు. ఆ పంజరం వేరు, చిలక వేరు, ఈ శరీరం వేరు, లోపల ఉన్నటువంటి ఆ కాన్షియస్నెస్ వేరు. ఇటువంటి పారమార్థిక దృష్టి పెట్టుకో. అటువంటి దృష్టితో చూచినప్పుడు నీకు తల్లి, తండ్రి, మిత్రుడు, కుమారుడు ఏమి అందరూ ఎవరూ లేరు. అనంతమైనటువంటి చిదాత్మ స్వరూపంగా వాళ్ళు కనిపిస్తారు. అనంతమైనటువంటి చిదాత్మ స్వరూపంలో నీది నాది అనేది ఏది ఉండదబ్బాయి, విను. నువ్వు విశేష దృష్టితో చూస్తే ఫలానా ఫలానా ఇది వేరు, అది వేరు, అది వేరు, అది వేరు, అది వేరు అని చూడడం విశేష దృష్టి. ఫలానా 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 అని చూడడం అనమాట. నువ్వు ఫలానా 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 అని చూసుకుంటే నీకేమో నువ్వేమనిపిస్తావు? నేను ఫలానా అయిపోతావు. అర్థమైందా? పామరుడు అయిపోతావు నువ్వు. అలా కాక పారమార్థిక దృష్టితో చూస్తే ఫలానా ఫలానాలన్నీ కూడా ఒకే దాంట్లో లయమైపోతాయి. ఈ విధంగా ఫలానా ఫలానా చూడడం ఆ దృష్టి ఏంటంటే మిథ్యాజ్ఞానం అదే. ఈ రకమైన మిథ్యాజ్ఞానం విజృంభించిందంటే నువ్వు ఇక బాగుపడవు. నువ్వు ఎన్నో జన్మలు ఎత్తావు, ఎన్నో జన్మలు దాటి వచ్చావు. ఆ జన్మలలో జంతువులు, పక్షులు, చెట్లు, చామలు అన్నీ నీ ఆయా జన్మల్లో ఉన్నటువంటి అవన్నీ కూడాను నీ బంధువులే చెప్పాలంటే. ఇప్పటికి ఎన్ని జన్మలు ఎత్తామో మనం, ఇంకా ఎన్ని జన్మలు ఎత్తుతున్నామో, ఇంకా ఎన్ని జన్మలు గడిచాయో ఎత్తుతున్నామో, ఇంకా ఎత్తుతామో.
ఇంతకు పూర్వం జరిగినటువంటి జన్మల్లో మృగజన్మలే మనం పొంది ఉండొచ్చు, ఏమో తెలీదు, మృగజన్మలు ఎత్తామేమో. అదొక ఉపాధి, ఇప్పుడున్నదొక ఉపాధి. ఈ ఉపాధులలో ఉన్నదంతా కూడాను పరమాత్మ చైతన్యమే అనేది నువ్వు గుర్తించు. అటువంటి దృష్టితో చూస్తే నీకు ఏది జంతువు, ఏది మానవుడు, ఎవరు బంధువు, ఎవరు మిత్రుడు, కేవలం వెలుపల ఉన్నటువంటి కవచాన్ని చూచి నిర్ణయించొద్దు, లోపల ఉన్న చైతన్యాన్ని చూడు. ఇప్పుడు మనకు కనపడుతుంది అది ఒక జంతువు ఏదో అట్లా పోయింది, ఒక పిల్లి పోయింది. ఆ పిల్లి కూడాను ఏ జన్మలో మనకి ఏ బంధువు, అందుకే మన ఇంటి చుట్టూ తిరుగుతుందేమో. ఒకవేళ అది చనిపోయింది అనుకోండి ఉన్నట్టుండి, మనం ఏడవడం లేదే, ఎందుకు ఏడవడం లేదు? పూర్వ జన్మల్లో అనేకమైనటువంటి జంతువులతో మనకు ఎంతో సంబంధం ఉండేదే. మరి ఎంతోమంది మనుషులతోనూ ఉండి ఉండొచ్చు, జంతువులతోనూ, పక్షులతోనూ, చెట్లతోనూ ఉండొచ్చు. అవన్నీ చనిపోయినాయి. వాళ్ళందరి కోసం ఇప్పుడు నువ్వు ఏడవటం లేదు. నిన్న కూడా వచ్చింది ఈ పాయింట్. సరోవరాలు ఉంటాయి, ఏంటి చిన్న చిన్న సరస్సులు, వాటిలో చిత్రమైనటువంటి రకరకాల వృక్షాలు ఉంటాయి. అవన్నీ మన బంధువులేమో చెప్తున్నాడు. ఎంత ఎంత విశాలమైనటువంటి దృష్టికి తీసుకుపోతున్నాడో పుణ్యుడు. పర్వత శిఖరాల్లో నివసించేటువంటి జంతువులన్నీ మన బంధువులేమో. నదుల్లో నీటి గుంటల్లో ఉండే చేపలన్నీ మన జంతువులేమో. కాబట్టి పావ పావన తమ్ముడు, నేను సూక్ష్మ దృష్టితో చూస్తున్నాను. ఎందుకంటే జ్ఞాని ఇతను, సూక్ష్మ దృష్టితో నేను చూస్తున్నాను. అజ్ఞాన దశలో నీకు నాకు అనేకమైన జన్మలు గడిచిపోయాయి. ఆ జన్మలన్నీ నాకు కనిపిస్తున్నాయి. వీడి కనపడడంలో అర్ధజ్ఞాని వీడు, పుణ్యుడికి కనపడుతున్నాయి. మన జన్మలన్నీ కనపడుతున్నాయి నాకు. అనేక జన్మలలో మనం జంతువులుగా, పక్షులుగా, కీటకాలుగా రకరకాలుగా జన్మించి ఇప్పుడు మనం ఈ తండ్రి యొక్క తండ్రి కుమారులుగా మనం పుట్టాం. పూర్వం సముద్రం గుహల్లో ఉండేటువంటి ఆ గుహల్లో సముద్రం గుహల్లో సారీ సముద్రంలో ఇంకా రకరకాల ప్రాంతాలలో రకరకాల జంతువులుగా మనం పుట్టాం. అంటే ఆ జంతువుల ఆ యొక్క జన్మలన్నీ కూడాను పుణ్యుడి కళ్ళ ముందు సినిమా రేళ్ళ కనపడుతున్నాయట. నువ్వు నీ నీ జన్మలన్నీ సోదరా నాయన్నీ నాకు కనపడుతున్నాయి, నీ నీవి రకరకాల జన్మలు ఎత్తావు నువ్వు.
ఎన్నో జంతు జన్మలని, క్రిమికీటక జన్మల్ని ఎత్తి ఇప్పుడు నాకు తమ్ముడయ్యావు నువ్వు. నీకే కాదు, నాకు కూడా అనేకమైనటువంటి అజ్ఞాన దశలో ఎన్నో జన్మలు కలిగాయి. నేను ఆ జ్ఞాన దృష్టిలో ఇప్పుడు నేను ఆ జన్మలన్నింటినీ నేను స్మరిస్తున్నాను, చూస్తున్నాను. నేను త్రిగర్త దేశంలో ఆయన పుణ్య పావనుని గురించి చాలా చెప్తాడు జన్మలు, అవే రకరకాల మృగాలు కీటకాలుగా చెప్తాడనమాట. అవన్నీ ఇప్పుడు ప్రస్తావించదలుచుకోవడం లేదు. ఇక తన జన్మలు చెప్తున్నాడు అనమాట. నేను త్రిగర్త దేశంలో ఒక ఎలాగ కప్పగా పుట్టాడట, అటు తర్వాత పక్షిగా పుట్టాడట, తర్వాత ఒక దగ్గర ఎడారిలో ఒంటిగా పుట్టాడట, తర్వాత హిమాద్రి దగ్గర ఒక ఒక రకమైనటువంటి ఒక సింహంగా పుట్టాడట. పౌండ్రకం అనేటువంటి ఊర్లో అతను ఒక రాజుగా కూడా ఒకసారి జన్మించాడట. సహ్యాద్రిలో పులిగా పుట్టాడట. ఇన్ని జన్మలు పుట్టి నేను ఇప్పుడు నీకు అన్ననయ్యాను, నువ్వు కూడా అలాగే ఎన్నో జన్మలు దాటి నాకు తమ్ముడు అయ్యావు. కాబట్టి నీవు ఈ శోకాన్ని మాను. ఈ ఈ జన్మలో తల్లిదండ్రులు చనిపోయారన్న శోకం నువ్వు పూర్తిగా మాను. ఎందుకంటే విశ్వమంతా కూడాను మన కుటుంబమే. ఉన్నటువంటి చెట్టు చామ పుట్ట జంతువులు అన్నీ కూడాను ఏదో ఒక జన్మలో మనతో సంబంధించిన వారే. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక సోషలిస్టిక్ అవుట్లుక్, ఒక రకమైన వసుదైక కుటుంబం జ అంటాం కదా, విశ్వమే ఒక వసుదైవ కుటుంబం అంటాం కదా, ఆ విధంగా అంత వరల్డ్ is my family అన్నటువంటి ఆ భావనని ఇక్కడ మహర్షి మనకి చెప్తున్నాడు. మన వేదాంతంలో లేనటువంటి సోషలిస్టిక్ అవుట్లుక్ ఎక్కడా లేదు చెప్పాలంటే. ఏమంటారు అది, ఉన్నదంతా ఒకటే అన్నప్పుడు ఇంక మార్పులే లేవు కదా. కులాలు లేవు, మతాలు లేవు, మనుషులు లేవు, జంతువులు లేవు, చెట్లు లేవు, చేమ లేదు, రాయి లేదు, రప్ప లేదు, అంతా ఒకే చైతన్యం అంటే అది ఎంత గొప్ప సోషలిస్టిక్ అవుట్లుక్, కమ్యూనిస్టిక్ అవుట్లుక్ చెప్పండి. అంతా ఉన్నది ఒకటే, ఇంక రెండోది లేదు అనేటువంటి భావన మీదనే మన వేదాంతం నడుస్తుంది, మన శాస్త్రాలు నడుస్తాయి, మన జ్ఞానం నడుస్తుంది. కాబట్టి హిందూ తత్వాన్ని మించినటువంటి సోషలిజము ఎక్కడా ప్రపంచంలో మనకి కనపడదు అని నా అభిప్రాయం అనమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో చూస్తూ మీ ముందుంటాను. అంతవరకు సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణ. ఓం శాంతి శాంతి శాంతి.